హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to A R cloth store friends. ఇవాళ వీడియోలో మీకు చూపిస్తున్న కలెక్షన్ వచ్చేసి త్రీ కట్ పీస్ శారీస్ అండి. ఎందుకంటే టూ వీక్స్ అవుతుంది త్రీ కట్ పీస్ శారీస్ పెట్టి విత్ కంచి బోర్డర్స్లో డోలా ఫ్యాబ్రిక్ అండి. ఇంకా మన కస్టమర్స్ అండ్ సబ్స్క్రైబర్స్ అడుగుతున్నారు త్రీ కట్ పీస్, అందుకని వాళ్ళ కోసమని తిరిగి మళ్ళీ టూ వీక్స్ తర్వాత త్రీ కట్ పీస్ శారీస్ అయితే ఈ వీడియోలో చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఈ విధంగా మూడు ముక్కలు అయితే వస్తాయి, ఒక్కటే పళ్ళు వస్తుందండి. ఫస్ట్ బిట్ చూపించానండి, అది కూడా మనకి వన్ అండ్ హాఫ్ మీటర్ అయిపోనే ఉంది. ఇది వచ్చేసి సెకండ్ బిట్ టూ మీటర్స్ వరకు ఉందండి. బ్యూటిఫుల్ కలెక్షన్ ఫ్రెండ్స్, ఎవరు మిస్ కాకండి. ఇది second bit and third bit, ఇలా మూడు ముక్కలు వస్తాయి. చీర త్రీ కట్స్లో వస్తుందండి. శారీ పర్పస్ కన్నా యూస్ చేసుకునే వాళ్ళు చేసుకోవచ్చు, జాయింట్స్ టూ పడినా పర్వాలేదు అనుకున్న వాళ్ళు చేసుకోవచ్చు. అండ్ లాంగ్ ఫ్రాక్స్కి, లెహెంగాస్కి, డ్రెస్సెస్ డిఫరెంట్గా స్టిచ్ చేసుకోవడానికి అయితే ఎక్సలెంట్ కలెక్షన్ అండి. విత్ రీజనబుల్ ప్రైస్లో అండ్లో కాస్ట్లో మీకు మంచి డిజైనర్ వేర్ ఫ్రాక్ అనేది వచ్చేస్తుంది. Just only one forty rupees అండి. కలెక్షన్ అయితే సూపర్గా ఉంది. నేను వీడియోలో క్లియర్గా చూపిస్తున్నాను. ఓన్లీ స్క్రీన్ షాట్ పంపించి అవైలబిలిటీ చెక్ చేయించుకొని ఉంది అనుకుంటే అవైలబిలిటీ ఉంది అని నేను చెప్పినట్లయితే మీరు పేమెంట్ చేసి అడ్రస్ పంపించి బుకింగ్ చేసుకోవాల్సి ఉంటుందండి. బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ మీరు క్లియర్గా చూడొచ్చు వీడియోలో. అండ్ శారీ లెంత్ వచ్చేసి ఐదు నుంచి ఆరు మీటర్ల మధ్యలో ఎంతైనా ఉండొచ్చండి. ఇందాక మీరు చూసారు, అది ఫైవ్ అండ్ హాఫ్ అండ్ అబోనే ఉండొచ్చు ఫస్ట్ ఓపెన్ చేసిన శారీ. సో అది ర్యాండమ్గా తీసిందేనండి, నేను పర్టికులర్గా ఇదే తీయాలి అని ఏం తీయలేదు, అది ర్యాండమ్గానే తీసింది. అండ్ శారీస్ అన్నీ కూడా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ అండ్ మంచి మంచి డిజైన్స్ అయితే ఉన్నాయండి. కొన్ని కొన్ని డార్క్ కలర్స్ జాయింట్ చేసుకున్న శారీకి చక్కగా వాడుకోవచ్చు, ఎందుకంటే డార్క్ కలర్స్లో పెద్ద జాయింట్స్ ఎక్కువ కనిపించవు కాబట్టి. ఈ త్రీ కట్ శారీస్కి సంబంధించిన ప్రతి డీటెయిల్ కూడా నేను వీడియోలోనే మెన్షన్ చేస్తున్నానండి. క్లియర్గా డీటెయిల్స్ అన్ని చెక్ చేసుకొని మీకు వాంటెడ్ అనుకుంటేనే వాట్సాప్ వరకు రండి ఫ్రెండ్స్. స్క్రీన్ షాట్స్, పిక్స్ పెట్టడం అయితే కుదరదండి, నా దగ్గర పిక్స్ అయితే అవైలబిలిటీలో ఉండవు అండ్ తీసుకొని నేను పెట్టుకోను కదా, సో వీడియోలోనే పెడతాం కాబట్టి మీరు వీడియో క్లియర్గా చూసుకొని మీకు ఏం శారీ కావాలో క్లియర్ స్క్రీన్ షాట్ పంపించండి. సో దాన్ని బట్టి నేను మీకు పెడుతూ ఉంటాను అవైలబిలిటీ ఉందా లేదా అనేది. ఉంటే అవైలబుల్ అని చెప్తానండి. సో మీరు దాన్ని బట్టి బుకింగ్ అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. సీక్వెన్స్ ఉంది, కంచి బార్డర్ ఉంది, ఇందులో జకార్డ్ బార్డర్ ఉన్నాయి, డోలాలోనే డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ అయితే ఉన్నాయి. సో బ్యూటిఫుల్ కలర్స్ అండి అండ్ డిజైన్స్ కూడా సూపర్గా అయితే ఉన్నాయి. అండ్ చూసుకోవచ్చు మీరు అన్నీ కూడా. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి, వాళ్ళ పిల్లలకి వాళ్ళకి కానీ యూజ్ చేసుకోవడానికి మీరు ఒక మంచి కలెక్షన్ పరిచయం చేసిన వాళ్ళు అవుతారు. అండ్ టైలరింగ్ షాప్ నడిపే వాళ్ళు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. ఒక ఫైవ్ పీసెస్ తీసుకునన్నా వాటిని స్టిచ్ చేసి మీరు మీ షాప్ దగ్గర హ్యాంగ్ చేసుకొని ఉండడానికి ట్రై చేయండి. వాటిని చూసి మిగతా వాళ్ళు కూడా ఇలాగే చేయించుకోవాలనే ఇంట్రెస్ట్ కూడా వాళ్ళకు వస్తుందండి.
అన్ని beautiful designs and colour combinations, Kanchi border అండి. ఇవన్నీ కూడా ఫ్యాబ్రిక్లో ప్రింటింగ్ అయితే ఏమీ లేవు, ఫాయిల్ ప్రింట్ కూడా ఏం పెట్టలేదండి ఈ వీడియోలో, మొత్తం కంచి బార్డర్ మాత్రమే పెట్టాను. సో స్టాక్ అయితే ఇదే ఉంది. సో మీరు బుకింగ్ అయితే చేసుకోండి మీకు నచ్చిన శారీ అనేది. పిక్స్ అయితే పెట్టడం అయితే మీకు పాసిబుల్ కాదండి, అదొక్కటి అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. మీరు శారీస్ని బుకింగ్ చేసుకున్న త్రీ ఫోర్ డేస్ తర్వాత అయితే పార్సెల్స్ అనేవి డిస్పాచ్ చేసి మీకు ట్రాకింగ్ అనేది నేనే ఇస్తానండి. And yesterday before yesterday booking అయిన పార్సిల్స్ కూడా థర్స్డే డిస్పాచ్ చేస్తానండి. గురువారము ఇవాళ మొన్న వచ్చిన పార్సల్స్ అన్నీ కూడా గురువారం అనేది నేను డిస్పాచ్ చేస్తాను. అండ్ ఈ త్రీ కట్ పీస్ శారీస్ మీరు లాంగ్ ఫ్రాక్స్ లెహెంగాస్కి తీసుకునే పని అయితే మన దగ్గర అమెరికన్ క్రేప్ లైనింగ్స్ కూడా అవైలబిలిటీలో ఉన్నాయండి. నేను అది కూడా వీడియో షేర్ చేశాను ఆల్రెడీ, మన ఛానల్లో ఉంటుంది, ఒకసారి చెక్ చేసుకోండి. మన దగ్గర తీసుకున్న వాటికైతే నేను ఫ్యాబ్రిక్ అనేది దాని కింద పెట్టేసి లైనింగ్ కరెక్ట్గా మ్యాచ్ అవుతుందా లేదా, దీనికి కరెక్ట్గా సరిపోతుందా లేదా అంటే దాని కిందకి వెళ్ళినప్పుడు అది ఎలా కనిపిస్తుంది లుక్ అనేది చూసి పంపిస్తానండి. ఎగ్జాక్ట్ ఉంటేనే, అంటే దానికి కరెక్ట్గా మ్యాచ్ అయింది అంటేనే పంపిస్తాను, లేకపోతే ఆ కలర్లో అందుబాటులో లేదనే చెప్తానండి. ఏదంటే అది కూడా పంపించను. So metre only twenty five rupees మాత్రమే అమెరికన్ క్రేప్ లైనింగ్. మీకు బయట అయితే forty five to fifty rupees ఆ మధ్యలో అయితే ఉంటుందండి కాస్ట్ అనేది షాపులను బట్టి. సో మీరు చక్కగా మన దగ్గర రీజనబుల్గా విత్ లైనింగ్తో సహా మీ ఇంటి దగ్గరికి తెప్పించేసుకోవచ్చు ఫ్రెండ్స్. లైనింగ్స్ కోసం కూడా మీరు బయటికి వెళ్ళాల్సిన పని లేకుండా చక్కగా పార్సిల్ మీ ఇంటికి వచ్చేస్తుంది విత్ లైనింగ్స్ తోటి. ఒకవేళ మీ దగ్గర ఉన్న శారీకి ఏమన్నా బిట్కి ఏమన్నా లైనింగ్ కావాలి అంటే ఆ బిట్ ఒకసారి నాకు వాట్సప్ చేస్తే దాన్ని బట్టి జూమ్ చేసుకొని దానికి సరిపడ్డ క్లాత్ ఏదన్నా ఉంటే నేను తప్పకుండా మీకైతే ఇస్తాను ఫ్రెండ్స్. కలర్స్ అయితే చెప్పకండి, లైనింగ్స్ చూసేటప్పుడు కలర్స్ అయితే చెప్పొద్దండి. కలర్స్ చెప్పడం వల్ల అది డార్క్ లైటో అర్థం కాదు. ఫ్యాబ్రిక్ పెట్టారనుకోండి ఆ కలర్ మ్యాచ్ అయ్యేది ఉంటే చెప్తాను, లేకపోతే లేదని చెప్తాను. అప్పుడు మీకు టైం వేస్ట్ ఉండదు, నాకు టైం వేస్ట్ ఉండదు ఫ్రెండ్స్. అది ఒకటే, ఇంకేం లేదు లైనింగ్స్ విషయానికి వస్తే. అండ్ బల్క్గా కూడా ఆర్డర్ చేసుకోవచ్చండి, హోల్సేల్గా కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. అండ్ రిటైల్ ప్రైస్ అయితే వీడియోలో క్లియర్గా మెన్షన్ చేస్తున్నాను. అండ్ ఇవన్నీ కూడా నేను వన్ ఎయిటీ అట్లా ఆ రేంజ్లో అమ్మిన శారీస్ అండి. వన్ సిక్స్టీ వన్ ఎయిటీ అమ్మిన శారీస్ ఇప్పుడు జస్ట్ వన్ ఫార్టీ రూపీస్కే పెడుతున్నానండి. కంచి బార్డర్స్లో పెడుతున్నాను, అస్సలు మిస్ చేసుకోవద్దు ఫ్రెండ్స్. బ్యూటిఫుల్ డిజైన్స్ రాబోయే ఫెస్టివల్స్కి కానీ ఇంకేదన్నా అకేషన్స్కి కానీ మీరు ఈ విధంగా ముందుగానే తీసుకుని స్టిచ్ చేసి రెడీగా ఉంచేసుకోండి, అప్పటికప్పుడు వెతుక్కునే అవసరం లేకుండా ఉంటుంది ఫ్రెండ్స్.
Just only one forty rupees మాత్రమేనండి. త్రీ కట్ పీస్ శారీస్లో దేంట్లో కూడా బ్లౌజ్ పీస్ అయితే రాదండి, మూడు ముక్కలు అయితే వస్తాయి. ఇప్పుడున్న కలెక్షన్లో ఒకటే పళ్ళు వచ్చింది, కొన్నిటికైతే అసలు పళ్ళుస్ రావు. కానీ మనకున్న స్టాక్లో మాత్రం ఒక పళ్ళు అయితే ఖచ్చితంగా ఉంటుందండి, మ్యాక్సిమం ఒక నైంటీ నైన్ పర్సెంట్ కూడా. ఓకేనా ఫ్రెండ్స్? సో కలెక్షన్ అయితే బాగుంది. అండ్ ఎండింగ్ కూడా వచ్చేసాము. లాస్ట్ టూ శారీస్ అయితే ఈ వీడియోలో చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఎవరికి ఏది కావాలో చక్కగా మీకు నచ్చింది స్క్రీన్ షాట్ పంపించి మీ ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి, అవైలబిలిటీ ఉంటే. ఓకేనా ఫ్రెండ్స్? ఎవరు ఫస్ట్ తీసుకుంటే వాళ్ళకే ఇస్తానండి, మళ్ళీ మీరు డిస్టర్బ్ అవ్వద్దు. ఓకేనా friends? Thank you for watching.